PSSM Global ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇండియాతో పాటు వివిధ కంట్రీల్లో ధ్యాన ప్రచారం చేస్తూ అక్కడ ధ్యాన ప్రచారం ఏ విధంగా జరుగుతుంది అని చాలామంది pyramid మాస్టర్లు వారి అనుభవాలను మనతో షేర్ చేసుకోవడం జరిగింది. అదే నేపథ్యంలో ఈ రోజు ఒక సీనియర్ pyramid మాస్టర్ ఇండోనేషియాలో ధ్యాన ప్రచారం చేస్తూ అక్కడ వారి ధ్యాన అనుభవాలతో పాటు అక్కడ వారు చేస్తున్న ప్రచార కార్యక్రమాలు మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మనెవరో కాదు, సీనియర్ pyramid మాస్టర్ శివరాం గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శివరాం గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
శివరాం గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ గురించి.
నేను కడప జిల్లా చింతకుందుని మండలం, ఆంధ్రప్రదేశ్. యా.
మీకు ధ్యాన పరిచయం ఎప్పుడు అయ్యింది? ఎలా అయ్యింది? ఎవరి ద్వారా అయ్యింది?
నాకు చిన్నప్పుడు ఆస్తమా ఉండేదండి.
ఓకే.
సో అందులోంచి బయటకు రావాలనే ఒక సీరియస్ సర్చ్లో ఉన్నప్పుడు ఒక హోమియోపతి ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ రావడం జరిగింది.
ఓకే.
అప్పుడు నేను చదువుకునే రోజుల్లో 2007లో నాకు ధ్యానం పరిచయం అయిందండి.
ఓకే. అంటే ఎవరి ద్వారా పరిచయం అయింది మీకు?
ఎస్. నా అంతకు నేనే, నేను కాలేజ్కి వెళ్ళి వస్తూ ఉంటే I saw a banner in Madhura Nagar pyramid meditation centre. ఇక్కడ ధ్యానం నేర్పించబడును, తలకాయ నొప్పి నుంచి క్యాన్సర్ వరకు అన్ని రకాల వ్యాధులు ధ్యానం ద్వారా నిర్మూలించుకోవచ్చు అనేసి they mention particularly there.
ఓకే. Okay.
Asthma అన్ని రకాల జబ్బుల గురించి మెన్షన్ చేసినప్పుడు I saw that. So మనకు ఆస్తమా ఉంది కదా, why can't we try అనేసి
okay. మీ అంతటికి మీరే బ్యానర్ చూసి వెళ్ళారు.
వెళ్ళడం జరిగింది.
ఓకే. ఆస్తమా ప్రాబ్లం మరి పోయిందా అండి?
తగ్గిపోయింది. 41 డేస్ సిన్సియర్గా ప్రాక్టీస్ చేయడం జరిగింది.
ఓకే.
ఎస్ఆర్ నగర్లో అప్పట్లో Subbarao sir, Ramana sir, Dayakar sir వీళ్ళంతా ఉండేవాళ్ళు. వాళ్ళు ఆర్గనైజ్ చేసేవాళ్ళు సెంటర్ని.
ఓకే.
41 డేస్ పొద్దున సాయంత్రం 3, 3, 6 అవర్స్ వెళ్ళి సాధన చేసేవాడిని.
ఓ.
సో గ్రాడ్యువల్గా తగ్గిపోయింది. ఒక 6 మంత్స్ టైం పట్టింది మేడం.
ఇప్పుడు మీరు ఇండోనేషియాలో ధ్యాన ప్రచారం చేస్తున్నారు, రైట్?
Yes madam.
Okay. అంటే అక్కడికి వెళ్ళాలని మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా? లేకపోతే మీరే వెళ్దామని అనుకున్నారా? ఎట్లా జరిగింది? అంటే ఆ జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయిందండి?
Yeah, very beautiful question మీరు అడిగారు. నేను ఏదైనా లైఫ్లో ప్లాన్ చేసింది ఏది జరగలేదండి.
ఓకే.
ప్లాన్ఫుల్గా చేసిన ఏది కూడాను నాకు సక్సెస్ అవ్వలేదు. అన్ని ఫ్లాప్లు అవుతూ వచ్చాయి. సో ఇంకా I myself, నేను నా అంతకు నేనుగా సరెండర్ అవ్వడం జరిగింది.
ఓకే.
ఒక యూనివర్సల్ ఫ్లోకి సరెండర్ అయినప్పుడు things are started to open. పరిస్థితులు మనకి అనుకూలంగా వస్తున్నాయి.
Okay.
So basically I'm graphic designer.
Okay.
నేను ఎస్ఆర్ నగర్లో ధ్యానం నేర్చుకున్నాను, ఆరోగ్యం పొందాను. ఓవరాల్ నేను మంచి గ్రాటిట్యూడ్తో very happy to serve for the organization. అప్పుడు రమణ సార్ నా చేత కొన్ని డిజైన్ చేయించారు. పత్రి సార్ అప్పట్లో యోగ పరంపర, వాక్క్షేత్రము, ధ్యాన విద్య కైండ్ ఆఫ్ దాదాపు ఎన్నో ఒక 100-150 టేప్స్ ఉన్నాయి, ఆడియో టేప్స్.
ఓకే.
వాటికి సీడీ డిజైన్స్ కొన్ని చేయించుకున్నారు నా చేత. అట్లా మెల్లిమెల్లిగా సీనియర్ మాస్టర్స్ అందరికీ కనెక్ట్ అవ్వడం జరిగింది.
లైక్ డాక్టర్ వి హరికుమార్ కావచ్చు, ధ్యాన జగత్, అప్పట్లో ధ్యానాంధ్రప్రదేశ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్ళి కొద్ది రోజులు వర్క్ చేయడం జరిగింది. తర్వాత pyramid విజయ్ అన్న, అదే మధురా నగర్లో విశ్వనాథ్ అన్న, విశాఖపట్నం విశ్వనాథ్ రుద్రరాజ్ అనేసి, he is my great master.
హ్మ్.
అతని ద్వారా చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది.
హ్మ్.
సో లైక్ that చాలామంది మాస్టర్స్ని మీట్ అవ్వడం జరిగింది.
హ్మ్.
ఆ ఫ్లోలోనే ఇంకా ఎస్ కమింగ్ there, అది it's happened naturally.
అంటే ఇండోనేషియాని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? సెలెక్ట్ చేసుకోబడిందా? ఓకే. హ్మ్.
So అట్లా నేను బాగా వర్క్ చేస్తున్న మూమెంట్లో శ్యామ్ అనేసి, సంపత్ అన్న అనేసి పాత పైమా incharge, one of the great master. ఆయన బెల్జియంలో ఉండేవాళ్ళు అప్పట్లో. అతన్ని మేము బెల్జియం సంపత్ అంటూ ఉంటాం.
హ్మ్.
ఆ అన్న నా వర్క్ చూసి, శివ నువ్వు వర్క్ చేయాల్సిన ప్లేస్ ఇక్కడ కాదు, బెంగళూరు pyramid వ్యాలీ, వాళ్ళు అక్కడ they are eagerly waiting for graphic designer post, నువ్వు కరెక్ట్గా సెట్ అవుతావు Shiva, you please come there అని చెప్పి he call me one day.
హ్మ్.
So అప్పట్లో pyramid వ్యాలీ ఒకటి ఉంది మన మూమెంట్లో, అప్పటికే pyramid రెడీ అయిపోయి ఫ్రెష్గా ఉంది.
okay. హ్మ్.
లైఫ్లో ఒక్కసారి నాకు చూడాలి అనేటువంటి ఒక డ్రీమ్, అలాంటిది I got an opportunity to work there for long period.
ఓకే. Okay.
హ్యాపీగా ఎస్ చెప్పేశాను.
హ్మ్.
నెక్స్ట్ డే బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోయాను, బెంగళూరు వెళ్ళిపోయాను.
బెంగుళూరు. ఓకే.
సో అక్కడ ఇంకా అలా స్టార్ట్ అయిన జర్నీ 10 years చూసుకోలేదు.
ఓకే.
అద్భుతంగా 10 years వ్యాలీలో పనిచేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడ నాకు నెక్స్ట్ లెవెల్ లెర్నింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అంతవరకు నా అంతకు నేనుగా అందరి మాస్టర్ని కలిసి ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి మాస్టర్స్ వచ్చేవాళ్ళు.
హ్మ్.
లైక్ ఇయర్లీ అక్కడ 2 గ్లోబల్ ఈవెంట్స్ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి వచ్చేసి అక్టోబర్ 2ని పురస్కరించుకొని GCSS global congress of spiritual scientist పేరుతోటి ఈవెంట్ చేస్తారు మన Bengaluru masters PCSR and team.
హ్మ్. ఓకే. హ్మ్.
And దాని తర్వాత బుద్ధ పూర్ణిమ. బుద్ధ పూర్ణిమకి ఇంకా నేషనల్ వైడ్ వస్తుంటారు.
హ్మ్.
That is అందరు మన మాస్టర్స్ రెగ్యులర్గా వస్తుంటారు. కానీ GCS is very peculiar.
హ్మ్. హ్మ్.
అక్కడికి వరల్డ్ వైడ్గా ఎన్లైటెడ్ అయిన మాస్టర్స్ వస్తూ ఉంటారు.
ఓకే.
సో అక్కడ నాకు ఒక 10 years మంచి ఇంకా నేర్చుకోవడం జరిగింది.
ఓకే. సో, అంటే ఇండోనేషియాకి వెళ్ళాలి.
ఎస్,
హ్మ్.
లైక్ that అలా పనిచేసిన మూమెంట్లో ప్రదీప్ విజయ్ అన్న పరిచయం అయ్యాడు.
హ్మ్.
Through him I got an opportunity. నాకు అవకాశం వచ్చింది ఇండోనేషియాలో పనిచేయనీకి.
ఓకే.
అది మేడం.
ఇప్పుడు PSSM Global యొక్క ప్రత్యేకత ఏంటి అనంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
దుఃఖం అన్ని చోట్ల ఉంది, బుద్ధుడు చెప్పిన మాటలు.
హ్మ్. హ్మ్.
ఎన్లైట్మెంట్ అందరికీ కావాలి, not only for Indians.
హ్మ్. హ్మ్.
So నాకు పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, ఇండియా మన భారతదేశమే ఒక వేదభూమి, ఆధ్యాత్మిక భూమి ఎంటైర్ గ్లోబ్లో చూసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యొక్క ఆధ్యాత్మికత పుంఖాను పుంఖానులుగా లాట్స్ ఆఫ్ spirituality మనకు ఉంది ఆల్రెడీ.
హ్మ్.
సో ఇక్కడ మనకు చేసేవాళ్ళు ఎక్కడికక్కడ లోకల్ పీపుల్ ఉన్నారు.
హ్మ్.
బయట రిక్వైర్మెంట్ చాలా ఉంది.
హ్మ్.
చాలామంది ఎన్లైటన్ మాస్టర్స్ అంత మన బుద్ధత్వం కానీ, మన బుద్ధుడు కానీ, patriji కానీ, ఈ ఎసెన్స్ అంతా బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో బయట టీచ్ చేయాలనేటువంటి ఒక థాట్ నాకు అక్కడ పుట్టింది.
అంటే ఏ కంట్రీకి చూస్తే ఆ కంట్రీకి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు లేకపోతే విధి విధానాలు వాళ్ళకి ఉంటాయి.
ఉంటాయి.
సో వాళ్ళంతటికి వాళ్ళు తెలుసుకోవాలి, లేకపోతే వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి, అసలు వాళ్ళ ఆత్మ పరమాత్మ ఇలాంటివి తెలుసుకోవాలంటే వాళ్ళకి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాల్లో చూస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇదే?
spirituality లో హైయెస్ట్ spirituality పత్రిసారిదే బుద్ధత్వం.
హ్మ్.
బుద్ధుడిచ్చినటువంటి ఆనాపానసతి, ఇంకా అంతరాత్మని మనల్ని మనం తెలుసుకోవడం.
హ్మ్.
నా అండర్స్టాండ్ ప్రకారం, నా అబ్జర్వేషన్ ప్రకారం వేరే కంట్రీస్లో ఏం జరుగుతూ ఉందంటే హీలింగ్ ఏదో ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ నుంచి బయటపడడం కోసం టెంపరరీ సొల్యూషన్స్ వైపు వెతుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం, ఎన్లైటన్మెంట్ కోసం పరితపించేటువంటి ఆరెంజ్ మాస్టర్స్ ఎక్కువగా ఇండియాలోనే ఉందనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఉన్నారు.
హ్మ్.
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అలాంటి మాస్టర్స్ యొక్క స్పీచ్లు వినడం, so I felt very happy. అంటే పాయింట్ ఏంటంటే ఈ మన గురువుగారు ఇచ్చినటువంటి ఎసెన్స్ని కట్టే కొట్టే తెచ్చాను సార్ చాలా సింప్లిఫై చేసి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకున్నందుకు గాను బయటికి వెళ్ళి నీడ్ బయట ఉంది.
హ్మ్.
సో అక్కడికి వెళ్ళి చెప్పాలనే ఒక థాట్ కాదు.
ఇది మన ఇండియాకే పరిమితం అయింది కాదు. హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే
dhyanam యొక్క అవసరం, dhyanam వల్ల పొందే లాభాలు అందరికీ తెలియాలి. అది భూమి అంటే ఒక ఏరియాకి, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు.
అందరికీ తెలియాలి. కాదు.
ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి. రైట్.
ఎస్, ధ్యాన జగత్.
అదే PSSM global ప్రత్యేకత.
ఎస్,
సరే, మీరు అక్కడికి వెళ్ళారు. మీరు అక్కడ ఎటువంటి కార్యక్రమాలను స్టార్ట్ చేశారు అక్కడ?
నేను కొత్తగా స్టార్ట్ చేసింది ఏం లేదు. ఆల్రెడీ అన్నవాళ్ళు pyramid కట్టించారు రీని మేడం సపోర్ట్ తోటి. అక్కడ పత్రిసార్ యొక్క డైహార్డ్ స్టూడెంట్ రీని మేడం ఆల్రెడీ మన బెంగళూరు pyramid వ్యాలీకి రావడం జరిగింది, గురువుగారిని మీట్ అవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో తను నేను pyramid కట్టిస్తానని చెప్పేసి వాళ్ళ రిసార్ట్లో pyramid కట్టించడం, అక్కడ మన టీచింగ్స్ని మన లిటరేచర్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేసి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ dhyanam నేర్పించడం.
హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ అది ప్లాన్డ్. అందులో నేను మధ్యలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే.
ఒకసారి ఏమైందంటే మన కడప మాస్టర్స్ వంశీకృష్ణ అండ్ మనోజ్ అనేసి వాళ్ళు ఆల్రెడీ నాకంటే ముందు వెళ్ళి వర్క్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
టీం వాళ్ళిద్దరే, ప్రదీప్ అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పని దండిగా ఉంది, టీం తక్కువ ఉన్నారు.
హ్మ్. మెంబర్స్ తక్కువున్నారు. హ్మ్.
సో అప్పుడు ఎవరైతే ఈ అన్ని పనులు చూసుకుంటూ మనకి టీచింగ్కి, డిజైనింగ్కి అన్ని విధాలుగా పనికొచ్చే పర్సన్ ఎవరు ఉన్నారంటే నెక్స్ట్ మూమెంట్ నేను కనపడ్డా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో నన్ను కాల్ చేశారు.
మన ద్వారా చేయబడాలని రాసిపెట్టుంది.
<laughs> It happened.
<chuckles> అవును.
నాకు కూడా బాగా ఇష్టం బయటికి వెళ్ళి టీచ్ చేయాలనేసి.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా ఎఫర్ట్లెస్గా నాకు అవకాశం రావడం జరిగింది మేడం. When I వాజ్ నేను జేతవనంలో పనిచేసే రోజుల్లో 2018లో నాకు కాల్ వచ్చింది మనోజ్ ద్వారా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
శివ ఇట్లా మనం ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాము, ఇంటర్నేషనల్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాము, నువ్వు రా శివ అనేసి. ఇంక అంతకంటే భాగ్యం అనేసి.
హ్మ్.
ఇంకా అప్పుడు నాకు పాస్పోర్ట్ లేదు, వీసా అంటే ఏంటో తెలియదు.
హ్మ్. హ్మ్.
సో సింపుల్గా ఇక్కడ మన లోకల్గా పని చేసుకుంటుండేవాడిని.
హ్మ్.
ఒక్కసారిగా ఆ అవకాశం వచ్చేసరికి ఇంకా ఎలా రా అంటే don't worry మేము చూసుకుంటాంలే అన్నారు.
హ్మ్.
సో వితిన్ డేస్లో త్రూ వంశీ నాకు అది మేనిఫెస్ట్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
సో అనుకున్నట్లుగానే వెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్.
అక్కడ స్టార్ట్ అయింది సెకండ్ లెవెల్.
దేశం దాటి బయటకు అడుగు పెట్టారు.
అడుగు పెట్టాం ఫస్ట్ టైం.
ఓకే. ఎలా అనిపించింది? ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది? ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి మనం చెప్పింది అర్థం చేసుకునే కేపబిలిటీ ఉంటుంది. అంటే మనం చెప్పగలుగుతాం. ఇది శాకాహారం విశిష్టత ఇది, ధ్యాన జగత్ విశిష్టత ఇది, pyramid విశిష్టత ఇది అని. అక్కడ ఎస్టాబ్లిష్ చేసి చెప్పాలి అంటే గనక మనకు ఆ స్కిల్స్ ఉండాలి. లేకపోతే వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి ఫస్ట్. వాళ్ళ ఓకేనా అక్కడ రిసీవ్ చేసుకునే కేపబిలిటీ ఉందా వాళ్ళకి అక్కడ? మీరు వెళ్ళిన టైంలో?
ఎస్, ఉంటే జనాలు ఈగర్లీ వెయిటింగ్ మేడం.
హ్మ్.
కరెక్ట్గా సబ్జెక్ట్ చెప్పేవాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
సో సారు 2013లో నాకు బాగా గుర్తుంది, మేమంతా మహాకుంభమేళ టూర్ వెళ్ళే క్రమంలో ఇంకా వచ్చే రోజులు వాళ్ళు ఈతేనయ్యా, ఎదురీత లేదు, ఇంకా మన ప్రపంచం మన దగ్గరికి వస్తుంది, మన అవైలబిలిటీ ఉంటే చాలు, world is waiting for us అనేసి సార్ ఎప్పుడో చెప్పి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది నాకు ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
సో మన దగ్గర ఒకరికి చెప్పాలనేటువంటి తపన, ఆ సరెండర్నెస్, ఆ ప్యూరిటీ ఉంటే చాలు, మాస్టర్స్ will chooses.
హ్మ్. హ్మ్.
మాస్టర్సే మనల్ని ఎంచుకుంటారు, వాళ్ళకి అలా డెలివరీ అయిపోతుంది సబ్జెక్ట్.
హ్మ్. హ్మ్.
సో నాకు సార్ బుక్సే నాకు మెయిన్ గైడెన్స్.
అంటే ఇక్కడి నుంచి ఓకే. ఇక్కడి నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు అక్కడ ఒక యూనిటీగా ఉంటారు జనరల్‌గా ఎక్కడైనా అబ్రాడ్స్‌లో.
ఎగ్జాక్ట్లీ, అక్కడ ఇండియన్స్ ఉన్నారు.
అంటే వాళ్ళ అంటే అట్లాంటి కమ్యూనిటీని చూస్ చేసుకునే వాళ్ళా?
సో
లేకపోతే ఎలా మీ ప్లాన్స్ ఎలా ఉండేవి?
ఎగ్జాక్ట్లీ, యాక్చువల్గా ఆ ఈవెంట్కి మనోజ్ అలాంటి well established other Indian people వాళ్ళ దగ్గరికి వెళ్ళి కమ్యూనికేట్ చేయడము, వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడము, వాళ్ళకు కూడా కొన్ని పనులు అప్పగించడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగనే మేము అప్రోచ్ అయ్యాం. ఇప్పటికీ కూడా వాళ్ళ ద్వారానే మాకు పనులు జరుగుతున్నాయి.
అక్కడ శాకాహార ర్యాలీలు గాని, శాకాహార అలాంటివి చెప్పండి దాని గురించి.
ర్యాలీలు అవి చేయకూడదు, ఆ ఫారిన్ మైండ్ సెట్ వేరే, దానికి ప్రతి చిన్నదానికి పర్మిషన్స్ భారీగా ఉంటాయి.
హ్మ్.
ప్రతి సందర్భానికి మనం పర్మిషన్ తీసుకొని ఒక స్ట్రక్చర్గా వెళ్తేనే అక్కడ మనం ముందుకు వెళ్ళగలం.
హ్మ్.
ఇండియాలో లాగా ఒక కట్ట పాంప్లెట్ సంకలు వేసుకొని వాటర్ బాటిల్ పట్టుకు వెళ్ళిపోవడానికి కుదరదు అక్కడ.
హ్మ్.
సో డిఫరెంట్ అంతా అక్కడ.
సో, అట్లాంటివి ఏమన్నా ఫేస్ చేసిన సందర్భాలేమన్నా ఉన్నాయా? స్ట్రగుల్స్?
నాకు వీళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ముందే నన్ను మెంటల్గా ప్రిపేర్ చేశారు. శివ, నువ్వు అక్కడ నీ స్పీడు, నీ మైండ్ సెట్ అక్కడ డిఫరెంట్, ఇక్కడ నువ్వు మారాల్సి ఉంటుంది, నీ లాంగ్వేజ్ మార్చుకోవాలి, నీ టైమింగ్ సెన్స్, ఫంక్షువాలిటీ, పీపుల్తో మాట్లాడే విధానం అన్నీ నన్ను వాళ్ళు ఎడ్యుకేట్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఇక్కడ నేను వ్యాలీలో పనిచేశాను కాబట్టి ఆ కొంత ఎక్స్పీరియన్స్ నాకు అక్కడ హెల్ప్ అయింది.
ఓకే. హ్మ్.
సో నేను బ్యాక్ ఎండ్లో పనిచేశాను యాక్చువల్గా, ఫ్రంట్ ఎండ్ తక్కువ.
హ్మ్.
అయితే నేను టీచింగ్లో బాగా హెల్ప్ చేయడం జరిగింది. So పొద్దున క్లాసెస్ తీసుకుంటాను, వచ్చిన వాళ్ళందరికీ పొద్దున సాయంత్రం meditation టీచింగ్ చేస్తాను అక్కడ.
okay. అంటే క్లాసెస్ తీసుకునేవాళ్ళా? ఓకే.
ఓకే.
మన రిసార్ట్‌కి వచ్చేవాళ్ళు. తర్వాత అందరికీ ఇప్పుడు meditation బాగా పరిచయం అయిపోయింది కాబట్టి they will search automatically. Google search చేసినప్పుడు మన pyramid వచ్చేస్తుంది. బుద్ధా pyramid బాలీలో వచ్చేస్తుంది.
Okay.
So they will come by searching. మన బోర్డు ఉంటుంది, టైమింగ్స్, నేను అందుబాటులో ఉంటున్నా ఆ టైంకి. సో ఆటోమేటిక్గా
అంటే జూమ్ క్లాసెస్ తీసుకున్న నెక్స్ట్ కరోనా ఆ టైంలో ఉన్నారు వచ్చింది కదా, 2018లో వెళ్ళారన్నారు. ఆ తర్వాత కరోనా.
ఎస్. నెక్స్ట్ కరోనా వచ్చింది.
ఎస్.
యాహ్! అప్పుడు ఇంగా అన్నవాళ్ళు ప్రదీప్ అన్న, Vamsi, Manoj already they have to classes తీసుకున్నారు. ఆ స్టూడెంట్స్ అందరూ కనెక్టివిటీలు ఇప్పటికీ ఉన్నారు. నేను అక్కడ లోకల్‌గా పనిచేయడం జరిగింది. నేను జూమ్ క్లాసెస్ పెద్దగా తీసుకోలేదు గానీ, వీళ్ళు టెక్నికల్ పరంగా అట్లా తీసుకుంటూ వచ్చారు. లోకల్‌గా నేను అందుబాటులో ఉండి టీచ్ చేస్తూ దాదాపు రోజుకు 14 లక్షల మంది ఇన్‌ఫ్లో, అవుట్‌ఫ్లో ఉంటుందండి బాలీకి.
ఓ గ్రేట్.
సో మెనీ కంట్రీస్ నుంచి. Such a beautiful spot Bali.
Okay. Okay.
Great tourism spot అది. అక్కడికి చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఎంజాయ్‌మెంట్ కోసము, యోగా కోసము, they transformation కోసము they just come and celebrate. వాళ్ళని వాళ్ళు ఎక్స్‌ప్లోర్ చేసుకునేటువంటి ఆ క్రమంలో yoga and meditation also one of the strong requirement.
Okay. అంటే ఇప్పుడు 2018లో వెళ్ళారు మీరు. ఆ తర్వాత ఇప్పుడు 2023 స్టార్టింగ్కి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఎలా ఉంది?
స్టార్టింగ్‌లో లోకల్ పీపులు అంతగా ఇష్టపడేవాళ్ళు కాదు. వీళ్ళొచ్చి మా కల్చర్‌ని స్పాయిల్ చేస్తున్నారు అనేటువంటి ఒక కాంటెక్స్ట్, ఒక కోణం ఉండిపోయింది. లేదు బాబు, మేము ఈ కల్చర్‌ని మేమేం చేయము. ఇది కంప్లీట్ సైంటిఫిక్ మెథడ్ ఇది.
ఎవరి వాళ్ళకి అంటే ఎవరిలో ఉన్న ఇన్నర్ యాక్టివిటీని బయటకు తీసుకురావడం, ఇన్నర్ ఫీలింగ్ని, ఆత్మ పరమాత్మ అంటే తెలుసుకోవటం, దేహమే దేవాలయం అని తెలుసుకోవటం, ఇలాంటివి మేబీ కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, సపోర్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు.
ఆ! యెస్. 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 ఆ!
అదర్ కంట్రీస్లో అంటే అసలు అంత నార్మల్గా తీసుకునే విషయం కూడా కాదు కదా.
కాదు. సో, నేను ఎట్లా ఎంచుకున్నానంటే సింపుల్‌గా వాళ్ళ పిల్లలకి మీ పిల్లలకి మంచిగా మెమరీ పవర్ పెరుగుతుంది. అక్కడ బాలీలో ఏంటంటే అకల్ట్ సెన్స్ ఎక్కువ. అక్కడ అంటే I mean మంత్రాలు, చేతబడులు ఇట్లాంటివి మూఢనమ్మకాలు ఎక్కువ.
ఓకే.
ఇంకా ఇండియాని ఒక 50, 60 ఇయర్స్ వెనక్కి తీసుకెళ్తే ఏ పొజిషన్‌లో ఉందో ప్రెజెంట్ బాలీలో అక్కడ ఇప్పుడు అక్కడ అలా ఉంది.
ఓ my God, అంత డిఫికల్ట్ సిచ్యువేషన్లో మీరు వెళ్ళారు.
అహా!
ఓకే, డన్.
యెస్. సో, వాళ్ళకి I relate నేను వాళ్ళని ఇట్లా మీకు బాగా మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. మీ రిలేషన్‌షిప్స్ బాగా పెరుగుతాయి. మంచిగా ఫ్లవరిష్‌గా ఉంటాయి అనేసి ఈ బెనిఫిట్స్ చెప్పడం ద్వారా వాళ్ళకి కనెక్ట్ అయ్యేవాడిని. ఇది ఎటువంటి మతానికి సంబంధించింది కాదు. మీరేం ఫీల్ అవ్వద్దు అనేసి. సో, వాళ్ళ ఇండ్లకెళ్ళడం జరిగింది. సో, ఫస్ట్ టైమ్ ఈవెంట్ చేసినప్పుడైతే సెనటేరియన్ అనేసి బాలి రాజుగారి ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. బాలీకి ఒక రాజు ఉంటాడు. ఆయన ఈవెంట్‌కి ఇన్వైట్ చేయడం జరిగింది.
ఓకే.
Through Ramesh master. So, ఆయన చెప్పారు పత్రిసారికి, he gave word.
okay.
బాలి మొత్తం స్పిరిచువలైజ్ చేద్దాం విత్ your support అనేసి. ఆ విధంగానే ఎఫర్ట్లెస్గా ఆటోమేటిక్గా మనకి అడుగులు పడ్డాయి.
ఓకే. అంటే మీ ప్రయాణం, ధ్యాన ప్రయాణం స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే ఇండోనేషియాలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు dhyanam అనేది ఎంతమందికి చేరువైంది సుమారుగా?
నేను లిటరేచర్కి బాగా పనిచేశాను madam. Let me come to this point.
ఎందుకంటే dhyanam గురించి వాళ్ళ వాళ్ళ సెల్ఫ్గా పొందిన అనుభవం కంటే నిజంగా ఒక మాస్టర్ ద్వారా వారు చెప్పిన అనుభవాల ద్వారా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు.
ఎస్.
కాబట్టి మీరు చెప్పే మాటల్లోనే ఎక్కువ అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు కదా!
నేను ట్రూ. ట్రూ.
సో అలా చేంజ్ అయిన వాళ్ళు కానీ, మైండ్ సెట్ని చేంజ్ చేసుకున్న వాళ్ళు కానీ, అంటే మీ జర్నీలో ఎంతమంది చేంజ్ అయ్యారు dhyanam వైపు?
యాహ్! నేను దాదాపు ఇప్పటికొక 1000 మంది దాకా టీచ్ చేసుంటాను మేడం.
ఓకే.
టూరిస్టర్లకి.
హ్మ్.
ఎన్నో ప్రపంచ దేశాలు, ఇండోనేషియా కావచ్చు, Russia, America, Ukraine, Japan, Australia, Malaysia, మన ఇండియన్ కంట్రీస్ టు శ్రీలంక, ఇలా so many people will come there.
హ్మ్. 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 Okay.
So అందరూ మన సెంటర్కి వస్తారని లేదు, వాళ్ళలో spirituality ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు. సో వచ్చిన వాళ్ళందరికీ మనం బాధ్యతగా మొత్తం గురువుగారి యొక్క 18 ప్రిన్సిపల్స్ గురించి, మెథడ్ ఆఫ్ meditation గురించి, బెనిఫిట్స్ గురించి అన్నీ కూడాను అసలు వాళ్ళకి ఒక హోల్ పిక్చర్ ఇచ్చేస్తాం.
అవును. హ్మ్.
మళ్ళీ వాళ్ళ లాంగ్వేజ్లో బుక్ కూడా ఇచ్చేస్తాం ఫ్రీగా.
Okay. హ్మ్.
సో that like that మన సెంటర్కి వచ్చిన వాళ్ళకి దాదాపు ఒక 1000 మందికి ఉజ్జాయింపుగా 1000 మందికి అయితే నేను టీచ్ చేసి ఉంటాను.
హ్మ్.
ఇంకా బయట కూడా వర్క్ చేయడం జరిగింది. లైక్
హ్మ్.
సిక్కులో బాబాజీ అనేసి ఒక ఫ్యామిలీ ఉంది. ఆయన గ్రేట్ మ్యూజిషియన్ అనమాట.
హ్మ్.
ఆయన వెళ్ళేసి కీర్తనలు అవి పాడుతూ ఆయన వేలో గురునానక్ గారి మెసేజ్ అన్ని ఇస్తూ ఉంటారు. నేను కూడా ఆయన వెనకాల పాంప్లెట్లు, పుస్తకాలు తీసుకుని వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
సో ఆయన సెషన్ అయితేనే నాది ఒక పావు గంట ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి అలా చెప్పడం, ఆ బుక్స్ ఇచ్చి రావడం. సో ఆ విధంగా వాళ్ళు ఒక 1000-2000 మంది ఈజీగా ఉంటారు.
హ్మ్. ఓకే. మరి ధ్యాన ఓకే.
అక్కడ గ్రూప్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు దాదాపు 20 ఏళ్ళ నుంచి ఉన్నారు బాలీలో.
హ్మ్.
సో అలా నేను ఎంచుకోవడం జరిగింది. Ramesh sir, Guru Nanak community, Babaji community.
హ్మ్.
తర్వాత అక్కడ బాలీలో గ్రేట్ యోగా సెంటర్ ఒకటి ఉంది, యోగా బార్న్ అనేసి.
హ్మ్.
ఆ సెంటర్లో ఒక వాళ్ళ సన్ పని చేస్తారు, పున్ను అనేసి.
హ్మ్. హ్మ్.
ఆ అన్న ద్వారా కూడా ఇప్పుడు ప్లాన్లు అవుతున్నాయి.
జనరల్‌గా చూసుకుంటే గనక, అంటే ప్రచారం చేయాలి అనుకుంటే అంత ఈజీ కాదు అని చెప్పారు కదా!
అవును మేడం.
మరి ఒకవేళ అలాంటివి కండక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే గనక ఏం చేసేవారు మీరు?
ఏముంది, ఫస్ట్ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్.
అక్కడ లోకల్.
హ్మ్. ఆ ప్రాసెస్ అంతా చాలా హెవీగా ఉంటుందన్నారు కదా!
అవును. అవును.
ముందే అంటే ఆ ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది? ముందు నుంచే ఎన్ని రోజుల ముందు నుంచే ప్రణాళిక యేసుకుంటారు?
ఎస్. అప్పుడు ఈవెంట్లు చేశారు కాబట్టి మనోజ్ అంతా ఈ బాధ్యత అంతా మనోజ్ తీసుకున్నాడు. నిజంగా వాళ్ళు నాకు అన్నీ రెడీ చేసి పెట్టి కంఫర్ట్గా నన్ను వర్క్లోకి దించేశారనమాట.
హ్మ్.
అది నిజంగా చెప్పాలంటే గ్రేట్ వర్క్ అది.
హ్మ్.
మనోజ్ అండ్ వంశీ, ప్రదీప్ అన్న, they have done that job. నాకు అందులో ఎక్స్పీరియన్స్ తక్కువనే చెప్పాలి. మీడియా అందరికీ ఇన్వైట్ చేయడము, ఇంకా ఏంటి, పోలీస్ స్టేషన్స్‌లో పర్మిషన్ తీసుకోవడము.
హ్మ్.
కొంతమంది వాళ్ళకి మళ్ళీ మనం మన గురువుగారి గురించి, మనం సాధించిన విజయాల గురించి, మన స్ట్రక్చర్స్ అవన్నీ వాళ్ళకి ప్రూఫ్‌లు చూపాలి. అప్పుడు ఓహో! They will believe us. అప్పుడు వాళ్ళు మనల్ని ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళని కన్విన్స్ చేయడంలోనే అసలైన ఇది ఉంటుంది.
శివరామ్ గారు, మామూలుగా అందరూ మన ఇండియాలో అంటే ఏం చెప్పినా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
అక్కడ వేరే అనదర్ కంట్రీ అంటే అందులో ఇండోనేషియా లాంటి కంట్రీ అంటే మూఢనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పారు.
హ్మ్.
సో అటువంటి సిచ్యువేషన్లో వెజిటేరియన్స్గా వాళ్ళని, అంటే చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వెజిటేరియన్స్గా మీరు ఎలా మార్చారు?
సో, నేను వాళ్ళని కన్ఫర్మ్‌గా మార్చినారని చెప్పలేను కానీ, బట్ I
ప్రయత్నం అయితే జరిగిందంటారా?
ప్రజెంట్ చేశాను.
ఓకే.
అథెంటిక్‌గా ప్రజెంట్ చేశాను. గురువుగారి బుక్స్ ఉన్నాయిగా, అవి చదువుకోవడము, పోయి క్లాసులు చెప్పడము. పైగా మనకు తెలిసినటువంటి కంపాషన్ లాంగ్వేజ్‌లో వాళ్ళకి చెప్పడం. సింపుల్. మన పిల్లల్ని మనం అట్లా హార్మ్ చేయలేం కదా! So, they will listen us. మనం నిజంగా ప్యూర్‌గా మన సోల్ లెవెల్ నుంచి మాట్లాడినప్పుడు ఆటోమేటిక్‌గా అవతల భాష దేశ భాషలు హద్దు కావు కదా! They can connect with us. ఈజీగానే నేను సైంటిఫిక్ వేలో చెప్పేవాడిని ఎక్కువగా.
ఓకే.
సైంటిఫిక్ వేలో ఈ పరియక్క ఆడియోస్, పరిణిత అక్క పెద్దక్క ఆడియోస్, వీడియోస్ నాకు బాగా హెల్ప్ అయ్యేటివి. సో, అవన్నీ ప్రిపేర్ అయ్యేసి వాళ్ళకి పీపీటీ ద్వారా చూపిస్తూ, చెప్తూ మొత్తానికి చెప్పడమే.
ఓకే. <laughs> మొత్తానికి విజయ పదంలో దూసుకెళ్తుంది అంటారు. అది దూసుకెళ్తుంది.
<laughs> మీకు అక్కడి నుంచి అలా అనిపిస్తది కానీ, మన ఇండియాలో అది విజయవంతంగా ఉంటది. ఒక సెలబ్రేషన్ వేలో వెళ్తది. ఎందుకంటే ఒకరంటే 10 మందిగా వస్తారు.
అవును.
బావుంటది. అక్కడ ఏంటంటే ప్రతిదీ మనమే చేసుకోవాలి. 100 మందికి టార్గెట్ చేస్తే 10 మంది వస్తారు. ఒకసారి డిసప్పాయింట్‌మెంట్ ఉంటది.
ఓకే.
బట్ స్టిల్ మనం గురువుగారిని, ఆ రోజుల్లో గురువుగారు ఎంత కష్టపడ్డారు.
ఓహ్!
He used to తను ట్రైన్‌లో టికెట్ లేకుండా చెప్తే గనుక నీళ్ళు తిరుగుతాయి. అమ్మ పత్రి మేడం ఎలా కష్టపడేది. సో, అవన్నీ గుర్తు తెచ్చుకునేవాళ్ళం. సో, మనం చేసేదంతా మనకు అన్నీ రెడీగా చేసి పెట్టారు వీళ్ళు. మనం జస్ట్ అవైలబిలిటీలో ఉంటే చాలనే విధంగా మనం గురువుగారే ఇన్స్పిరేషన్ ప్రతి సందర్భంలోనూ. సో, చాలా సందర్భాల్లో మనకి కష్టం అనిపించిన ప్రతిసారి గురువుగారిని తలుచుకున్నప్పుడల్లా మనకి ఈజీగా డోర్లు ఓపెన్ అయ్యేటివి. పెద్ద అయితే కష్టపడింది లేదు. We are enjoying really.
okay. ఇండియాతో పాటు మిగతా కంట్రీస్‌లో కూడా ధ్యాన ప్రచారం చేయాలి. ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని పరిచయం చేయాలి.
వెళ్తుంది. యెస్.
హ్మ్.
అది అక్కడ బాగా నేనెందుకు నాకు ఒక థాట్ అండి. పెద్దగా కష్టపడకూడదు.
హ్మ్.
సింపుల్‌గా పని అయిపోవాలి. సో, ఆ విధంగా లిటరేచర్ ఎంచుకున్నాను నేను.
హ్మ్. ఓకే.
యాక్చువల్లీ నేను 3D animation course చేశాను. మాయా కోర్సు.
హ్మ్.
అటు వెళ్ళిపోవాల్సింది నా కెరియర్.
హ్మ్.
కానీ ఓకే, వెళ్తాను. ఎంతవరకు వెళ్తాను? Maybe some lakhs of salary వస్తది.
హ్మ్.
ఒక ఇంటర్నేషనల్ అక్నాలెడ్జ్‌మెంట్ వస్తది. Fine. But what next? So, నాకది ముందే ఊహించా.
హ్మ్.
I may not satisfied there అనేసి.
హ్మ్.
సో, ఇంకా కాన్షియస్‌గా ఈ లిటరేచర్‌ని ఎంచుకున్నాను. patrijiకి సంబంధించినటువంటి మన మూమెంట్‌లో ఈ స్పిరిచువల్ లిటరేచర్‌ని ఎంచుకున్నాను.
హ్మ్.
అక్కడ నా యొక్క స్కిల్స్‌ని పెంచుకున్నాను.
ఓకే.
పెంచుకొని ఇంకా త్రూ లిటరేచర్ ఈ బుక్ వర్క్స్ సార్‌వి science of meditation, meditation is very very easy, BM master ఉన్నాయి కదా బుక్స్.
హ్మ్. హ్మ్.
వాటిని ఒక 2, 3 బుక్స్‌ని క్లబ్ చేసి Meditation is very very easy అయిన విధంగా we took ఒక మంచి బుక్ ఒకటి బయటకు వచ్చింది.
హ్మ్.
దాన్ని దాదాపు 10-12 ప్రపంచ దేశాల భాషల్లోకి మార్చడం జరిగింది.
హ్మ్.
సో ఆ బుక్లన్నీ చేసే భాగ్యం నాకు వచ్చింది Through Pradeep master.
ఓహ్! గ్రేట్.
So ఆయన రిట్రీట్లు అవి చేస్తూ ఉంటారు.
హ్మ్. Patriji గారు ఏమైనా సజెషన్స్ ఇచ్చేవాళ్ళండి?
నేను ఆయన గైడ్లైన్స్తోనే పెరిగాను కదా.
హ్మ్.
ఆ లిటరేచర్ అంటే సార్కి భలే ప్రాణం.
అంటే మీరు అది చూస్ చేసుకున్నాక ఇలా మాట్లాడాలి, ఇలా చెప్పాలి, అంటే మనం అనుకున్నది ఇలా కన్వే చేయాలి ఎదుటి వాళ్ళకి, ఇట్లాంటివి ఏదన్నా చెప్పేవాళ్ళా?
సారు పర్టికులర్గా ఏం చెప్పలేదు కానీ చూసి నేర్చుకుంటాం మనం అంతే.
హ్మ్. అంతే.
ఆ 10 years వ్యాలీలో ఉన్నప్పుడు బయట వాళ్ళకి లేని ఒక గొప్ప అవకాశం మాకేమొచ్చిందంటే, సారు మంత్లీ అట్లా బోర్డ్ మీటింగ్స్కి వచ్చేవాళ్ళు కదా.
హ్మ్.
అప్పుడు మనకి ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా టైం దొరుకుతుంది సార్తో వెళ్ళి సేవ చేసుకోనీకి.
ఎన్ని సార్లు విజిట్ చేశారండి Patriji గారు ఇండోనేషియా?
నేనున్నప్పుడు ఒక 2 సార్లు వచ్చారండి.
Okay.
ఒకటి రెండు, ఒకసారి ఈవెంట్కి, ఇంకొకటి టూర్ వచ్చినప్పుడు 2 times.
So 2 times. Okay.
అప్పుడు ఈవెంట్ జరిగినప్పుడు దాదాపు 350 మెంబర్స్ వచ్చారు.
హ్మ్.
ఇండియా నుంచి ఒక 100 మంది దాకా మన టూరిస్టులు వచ్చారు.
హ్మ్.
ఇంకా బయట నుంచి వియత్నాం నుంచి, ఇంకా వేరే వేరే కంట్రీస్ నుంచి ఒక 150 to 200 దాకా వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాలంటీర్స్ అంతా కలిపితే 350 పీపుల్ దాకా. అప్పుడు మేము ఫుడ్ వాళ్ళకి చక్కగా ఏర్పాట్లన్నీ చేసి, it's a great journey ఆ ఈవెంట్ సంబంధించి.
హ్మ్. హ్మ్. అయితే ఇంకా ధ్యానాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి ఫ్యూచర్ ప్లాన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయండి?
ఎస్, నేను నేర్చుకున్న లిటరేచర్ కాబట్టి సార్ బుక్స్ని లోకల్ భాషలో ట్రాన్స్లేటర్స్ ద్వారా తర్జుమా చేయించి ఆ బుక్స్ని వేల కొద్ది ప్రింట్ చేసి పంచుకుంటూ టీచ్ చేసుకుంటూ అందరికీ అవైలబిలిటీలో ఉండడమే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. వావ్!
బుక్స్ ద్వారా మనం తొందరగా తీసుకెళ్ళొచ్చని నా సంకల్పం మేడం, నా ఉద్దేశం.
హ్మ్. మీ యొక్క ఉద్దేశం. ఓకే. ఎందుకంటే బుక్స్ మాట్లాడింది ఎంత బాగా గుర్తుంటుందో, లేకపోతే ఎదుటివాడు చెప్పింది మనం ఎంత బాగా అర్థం చేసుకుంటామో, అంతకు పదింతలు బుక్ చదివితే కూడా మనం అర్థం చేసుకొని మనకు గుర్తు.
ఆ మాస్టర్ మనతో ఉన్నట్టే కదా.
యెస్.
యా,
హ్మ్. అందుకే Patriji గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా! మామూలుగా బుక్స్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆయన చాలా విషయాల్లో. ఎందుకంటే ఆ జ్ఞానం అనేది మనం ఎదుటి వాళ్ళ నుంచి తీసుకునేది ఎంత ఉంటుందో, బుక్ నాలెడ్జ్ కూడా అంతకన్నా ఎక్కువ ఉంటుంది. ఒక మంచి పుస్తకం అనేది 100 మంది ఫ్రెండ్స్‌తో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు కదా! నిజంగా చాలా మంచి వేని మీరు చూస్ చేసుకున్నారు. చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే మన కంట్రీ కాదు, వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ వర్క్ చేయడం, అక్కడ ధ్యాన ప్రచారం చేయడం కానివ్వండి, అందరినీ ధ్యానం వైపు మోటివేట్ చేయడం కానీ, అంటే ధ్యానం యొక్క ఇంపార్టెన్స్‌ని వాళ్ళకి తెలియపరచడం అనేది చాలా మంచి గ్రేట్ ఆపర్చునిటీ. మీరు నిజంగా సద్వినియోగం చేసుకుంటున్నారు. చాలా thanks అండి. చాలా అంటే ఇండోనేషియాలో ధ్యాన ప్రచారం అనేది ఎలా జరుగుతుంది, అక్కడ మీరు పడిన స్ట్రగుల్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళకి కానీ క్లాసులు ఎలా చెప్తారు, ఈ విషయాలన్నీ మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలండి.
Thanks అండి. వాస్తవానికి ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా జరుగుతుంది జర్నీ.
<laughs> కంటిన్యూ అవ్వాలి కదా మరి. అది చాలా మరింత మందికి ఇంచుమించు ఇండోనేషియా మాత్రం స్ప్రెడ్ అవ్వాలంటే అంత ఈజీ కాదు కదా!
ఎస్ ఎస్, ముస్లిం కంట్రీ అది.
హ్మ్.
బై బర్త్ ముస్లిం కంట్రీ అది. I మీన్ సహజంగా that is Muslim country.
హ్మ్. హ్మ్.
అక్కడ మన meditation ని హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం మతాలతో సంబంధం లేదు. మనం అనేది వాళ్ళకి అంటే ఒక ధ్యానాన్ని పరిచయం చేసి, dhyanam యొక్క ఒక ఫీల్‌ని వాళ్ళు ఫీల్ అయ్యేలాగా మనం క్రియేట్ చేయాలి. అంతే మతాలతోనూ, భాషలతోనూ దీంతో సంబంధం లేదు కదా!
యెస్.
వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి. ఎలా బతకాలి? ఎలా జీవించాలి? ఎదుటి వాళ్ళకి ఇంకా గొప్ప విషయం ఏంటంటే అక్కడ శాకాహారులుగా మారాలి అనంటే వాళ్ళని మోటివేట్ చేయాలంటే అంత ఈజీ కూడా కాదు.
అవును. వాళ్ళకి సైంటిఫిక్‌గా చెప్పినామంటే they will believe us.
హ్మ్.
ఫారినర్స్‌ని మనం ఇంప్రెస్ చేయాలి. I mean impress కూడా కాదు.
హ్మ్.
ట్రాన్స్‌ఫార్మ్ చేయాలంటే scientific methods is the best way.
హ్మ్.
And compassion వేలో కూడా చెప్తే they will listen to us.
హ్మ్. నిజంగా అక్కడ జరిగే కార్యక్రమాల గురించి మాతో షేర్ చేసుకున్నందుకు నిజంగా చాలా thank you so much అండి.
Thanks అండి. Thanks. Thanks a lot.
చూసారు కదండి శివరాం గారితో PSSM global ప్రత్యేక కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.